ధీరజ్ ప్రేమించుకోలేదని రామరాజుకి నిజం చెప్పేసిన వల్లిని చంప పగలగొట్టిన వేదవతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సేనాపతి అయితే ఇక బైక్ మీద వెళ్తూ ఉంటాడు. అప్పుడే ప్రేమ అయితే సేనాపతి కోసం రోడ్డు మీద ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఎదురు చూస్తూ సేనాపతిని ఆపుతుంది. ఆగు నాన్న, ఆగు అని అంటూ ఉంటుంది. ఎవరమ్మా నువ్వు, ఎందుకు నా బండి ఆపుతున్నావు అని సేనాపతి అడుగుతూ ఉంటాడు. నాన్న, ఈరోజు నీ పుట్టినరోజు కదా నాన్న, హ్యాపీ బర్త్డే నాన్న అని అంటూ ఉంటుంది ప్రేమ. నా కూతురు నన్ను మోసం చేసి నా ప్రేమని కాదని మమ్మల్ని వదులుకొని నా శత్రువింటికి కోడలుగా వెళ్ళింది. అప్పుడే ఆ క్షణమే ఆ రోజు సేనాపతి చనిపోయాడు. కేవలం అతని శరీరం మాత్రమే తిరుగుతుంది, మనసు కూతురు ఎప్పుడో చంపేసింది అని అంటూ ఉంటాడు సేనాపతి. అప్పుడే అది విని ప్రేమ అయితే, నాన్న అది కాదు నాన్న, నేను చెప్పేది కాస్త విను అని అంటూ ఉంటుంది ప్రేమ. చూడమ్మా, నువ్వు ఇలా రోడ్డు మీద ఆపి నన్ను ఇలాగ విసిగించొద్దు అని అక్కడి నుంచి సేనాపతి వెళ్ళిపోతాడు. సేనాపతి వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ప్రేమ బాధపడుతూ ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ప్రేమ ఏడవడం చూసిన నర్మద అయితే ప్రేమ దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి ప్రేమ, ఏమైంది అని అడుగుతూ ఉంటే, మొన్న మీ నాన్నకి బర్త్డే విషెస్ చెప్పడానికి నువ్వు ఎలాగైతే మీ ఇంటికి వెళ్ళి అవమానపడ్డావో, నేను కూడా మా నాన్నకి బర్త్డే విషెస్ చెప్పడానికి రోడ్డు మీద మా నాన్నని ఆపేనందుకు నేను అంతే అవమానపడ్డానక్క అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడు ఇదంతా కూడా వల్లి అయితే వినేస్తూ ఉంటుంది. ఇక వల్లి వినేసి, అంటే వీళ్ళు ఇంట్లో ఎవరికి చెప్పకుండా వాళ్ళ నాన్న పుట్టినరోజులకి విషెస్ చెప్పడానికి కూడా వెళ్తున్నారనమాట. వెంటనే నేను ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళందరికీ తెలిసేలా చెయ్యాలి అని అంటూ అనుకుంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక నర్మద అయితే, చూడు ప్రేమ, ఏదో ఒక రోజు మనల్ని వాళ్ళు అర్థం చేసుకుంటారు. ప్రతిరోజు ఇలాగే ఉండదు కదా, ఏదో ఒక రోజు వాళ్ళు తప్పకుండా మనల్ని అర్థం చేసుకునే రోజు వస్తుంది. ఎదురు చూస్తూ ఉండడం తప్ప మనమేమీ చెయ్యలేము అని అంటూ నర్మద అయితే వల్లి వైపుకి తిరిగి చూస్తుంది. అప్పుడే వల్లిని చూసి, ప్రేమ, ఇప్పుడు మనం మాట్లాడుకున్న మాటలు వల్లి వినేసింది. మన నాన్నల పుట్టినరోజుకి మనం వెళ్ళి విషెస్ చెప్పడానికి వెళ్ళామని ఇప్పుడు మావయ్య దగ్గరికి వెళ్ళి చెవిలో ఊదేస్తుంది. దీనికి ఇప్పుడు చూస్తాను చూడు, ఇప్పుడు చూపిస్తాను చూడు సినిమా అని అంటూ ఇక నర్మద అయితే వల్లి దగ్గరికి వెళ్తుంది. వల్లి దగ్గరికి వెళ్ళి, ఏంటి వల్లి అక్క ఇక్కడుండి ఏం చేస్తున్నావు, గోడచాటు పిల్లిలాగా మా మాటలు వింటున్నావా అని అంటూ ఉంటుంది నర్మద.
విన్నాను, మొత్తం విన్నాను. మీ నాన్న వాళ్ళ పుట్టినరోజులకి వెళ్ళి విషెస్ చెప్పడానికి వెళ్ళి ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా దాచిపెడతారా? ఇప్పుడు ఈ విషయాన్ని మావయ్యతో చెప్పేస్తాను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. నిజంగా నువ్వు తింగర్దానివో లేకపోతే తిక్కలదానివో తెలియదు కానీ చాలా అమాయకురాల్లా కనిపిస్తావక్క నువ్వు. ప్రతి విషయాన్ని మావయ్యకి పాపం గుచ్చి గుచ్చి చెప్పాలని మావయ్య ఇంట్లో వాళ్ళని తిడుతూ ఉంటే హాయిగా వినప వినసొంపుగా సంతోషంగా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు. నిజంగా నీలాంటి కోడలు ఇంటికి ఒకళ్ళుంటే చాలు, ఆ ఇల్లు ముక్కలైపోవడం ఎంతోసేపు కాదు అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక వల్లి అయితే, అంటే నేను ఇంటిని ముక్కలు చేసేదాల్లా కనిపిస్తున్నానా? మీరు ఇంట్లో వాళ్ళని మోసం చేసి వాళ్ళకి ఏం చెప్పకుండా ఏదైనా చెయ్యొచ్చు, నేను మాత్రం ఆ విషయాలు చెప్తే ముక్కలు చేసేదానిలా కనిపిస్తున్నానన్నమాట అని వల్లి అయితే అంటూ ఉంటుంది. పాపం నీ వైపు ఏ తప్పు ఉండదు, నువ్వే స్వచ్ఛమైన కోడలివి, నిజాయితీ పరురాలివి, మోసం చేయవు, అబద్ధం చెప్పవు, ఏమీ చెయ్యవు అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక వల్లి అయితే నర్మద వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. మేము ముందులే అక్క, కొంతమంది ఉంటారు మావయ్య గారిని మోసం చేసి ఎన్నెన్నో అబద్ధాలు చెప్పి ఇంటికి కోడలుగా వస్తూ ఉంటారు. నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలక్క. నా ఫ్రెండు ఒక ఆమె ఉంది. వాళ్ళ అన్నయ్యకి ఇంట్లో ఒక సంబంధం వచ్చిందట. కోటీశ్వర్లు అంటూ ఇంటికి వచ్చారట. వచ్చిన తర్వాత వాళ్ళు పెళ్ళి అయిపోయింది, అంతా అయిపోయింది. తీరా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకుంటే వాళ్ళు పేదవాళ్ళని వచ్చింది. ఇలాంటి మోసగత్తులు కూడా మన చుట్టూనే ఉన్నారక్క. ఏదైనా చిన్న చిన్న అబద్ధాలంటే ఏదో తిట్టో లేకపోతే రెండు రోజులు కోపమించి తగ్గిపోతుంది, కానీ ఇలాంటి మోసాలు జీవితాంతం గుర్తుండిపోతాయక్క అని అంటూ ఉంటుంది నర్మద. ఆ మోసం గుండెల్ని పిండేస్తుంది, గుండెల్ని గుణపాలతో గుచ్చుతుంది. వాళ్ళు కోటీశ్వర్లు అనుకున్నా పాపం మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య ఎంతో సంతోషపడ్డాడు, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మా నాన్న ఎంతో ఆనందపడ్డారు. కానీ తీరా వాళ్ళు అడుక్కునే స్థాయిలో ఉన్నారని తెలిసి వాళ్ళు ఎంత కృంగిపోయారో ఇప్పటికీ కూడా బాధపడుతూనే ఉన్నారు. ఇంతకీ మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య వాళ్ళ వదిన్ని ఏం చేశాడో తెలుసా? విడాకులు ఇచ్చేసి మెడ పట్టుకొని బయటికి గెంటి మరొక పెళ్లి చేసుకున్నాడు అని అంటూ నర్మద అయితే వల్లీకి అదిరిపోయే షాక్ ఇస్తుంది. ఇప్పుడు మనం మోసం చేస్తున్నాం, ఆ నిజాన్ని దాచిపెట్టాలనుకుంటే ఎన్నో రోజులు దాగదక్క. ఇప్పుడు నువ్వు మా గురించి ఎలాగైతే మావయ్య గారికి మేము మా నాన్న దగ్గరికి వెళ్ళి విషయం చెప్పడానికి వెళ్ళామని నీకు తెలిసిందో, అలాగే ఏదో ఒక రోజు మరొకరి గురించి కూడా అలాగే నిజాలు తెలుస్తాయి. మాదేముంది, మావయ్య గారు చెప్పి వెళ్ళాలి, చెప్పులేసుకో వెళ్ళాలి అంటూ రెండు తిట్లు తిడతారు. అలా తిట్టేసిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతారు, మేము నార్మల్ అయిపోతాము. కానీ మా ఫ్రెండ్కి జరిగిందే అలాంటి వాళ్ళ ఇంట్లో అలాంటి మోసం ఈ ఇంట్లో జరిగిందనుకో మామూలుగా ఉండదు అని అంటూ నర్మద అయితే వల్లీకి చెమటలు పట్టిస్తుంది. ఇంతలోకి రామరాజు అయితే వస్తాడు. రామరాజు రావడంతో అప్పుడే ఇక అంటూ ఉంటుంది నర్మద, అక్క చూడు చూడు మావయ్య గారు వచ్చారు, వెళ్ళు మా మీద చెప్పక్క అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక నర్మద మాటలకి ఏంటి చెప్పాల్సింది అని అంటూ ఉంటుంది వల్లి. అదేనక్క మేము మా నాన్న పుట్టినరోజుకి వెళ్ళాం కదా, అదే చెప్పాలి అని అంటూ ఉంటే, అదేంటి మీ నాన్న పుట్టినరోజుకి వెళ్ళడం అది పెద్ద తప్పేం కాదే, అది తప్పేం కాదు నర్మదా అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక వల్లి అన్న మాటలకి, అదేంటక్క ఇప్పటి వరకు కూడా వెళ్ళి మావయ్య గారితో చెప్పడానికి చాలా సంబరపడిపోయావు కదా, సంతోషపడిపోయావు కదా, మరి ఇప్పటికిప్పుడు ఎందుకు మళ్ళీ ఆగిపోయావు చెప్పక్క అని అంటూ ఉంటుంది ప్రేమ కూడా. అప్పుడే వల్లి అయితే నాకు లోపల చాలా పనులున్నాయి అని చెప్పి వెళ్ళిపోతుంది వల్లి అయితే. చూసావా ప్రేమ అది ఎలా తోక జాడిచ్చిందో, దీనికి ఇలాగే రోజు టార్చర్ చూపించాలి అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక ప్రేమ అయితే అవునక్క రోజు రోజుకి వల్లి అక్క బాగా తెగించేస్తుంది అని అంటూ చెప్తూ ఉంటుంది ప్రేమ. తర్వాత ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ప్రేమ అయితే తను బయటికైతే బయలుదేరుతుంది. ప్రేమ బయటికి బయలుదేరినప్పుడు వల్లి కూడా గుడికి వెళ్ళొస్తానత్తయ్య గారండి అంటూ గుడికైతే బయలుదేరుతుంది. ఇక వల్లి ప్రేమ ఇద్దరు కూడా ఒకరెనకాల ఒకళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక ప్రేమ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడే ప్రేమకి తన ఫ్రెండ్ అయితే కనపడుతుంది. తన ఫ్రెండ్ కనిపించడంతో ఏ ప్రేమ ఎలా ఉన్నావే అని అడుగుతూ ఉంటుంది. ప్రేమ ఫ్రెండ్ అయితే నేను బాగానే ఉన్నానే, నువ్వెలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే నేను బాగానే ఉన్నానే, అవును ఎప్పుడొచ్చావు నువ్వు అమెరికా నుంచి అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. నేను ఉదయమే వచ్చాను, ఇంతలో నిన్ను కలుద్దామని మన ఫ్రెండ్స్ని మొత్తం కూడా అడిగాను. అప్పుడే నీకు ధీరజ్కి పెళ్లి జరిగిందని చెప్పారు. నువ్వు ధీరజ్ లేచిపోయి పెళ్లి చేసుకున్నారని అంటున్నారంటే నువ్వు ప్రేమించింది కళ్యాణ్ని కదా అని అంటూ ఉంటుంది ప్రేమ ఫ్రెండ్ అయితే. ఇదంతా కూడా వల్లి అయితే వినేస్తుంది. ఇక వల్లి వినేసి ఒక్కసారే షాక్ అయిపోతూ, ఏంటి ప్రేమ ధీరజ్ని ప్రేమించలేదా, కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించిందా, అమ్మో అమ్మో ఎంత నాటకం ఆడుతున్నారు, అసలు ఏం జరిగిందో వింటాను అని అనుకుంటూ వల్లి అయితే వింటూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లి అలా వింటూ ఉంటే ప్రేమ అయితే తన ఫ్రెండ్తో ఇలా అంటూ ఉంటుంది, అవునే ధీరజ్ నేను ఎప్పుడూ కూడా గొడవ పడుతూనే ఉండేవాళ్ళం, ధీరజ్ని నేను ఎప్పుడూ కూడా ప్రేమించలేదు, నేను ప్రేమించింది కళ్యాణ్నే, కానీ కళ్యాణ్ ఒక మోసగాడు. నా దగ్గర ఉన్న నగలు అన్నీ కూడా కొట్టేసి నన్ను వ్యభిచారి కింద అరెస్ట్ చేయించాలని అనుకున్నాడు. అదే సమయానికి అత్తయ్య ధీరజ్ని పంపించి ధీరజ్ చేత నా మెడలో తాళి కట్టించి పోలీసులకి నేను దొరకకుండా చేసింది అని అంటూ ప్రేమ అయితే వాళ్ళ పెళ్ళి ఎలా జరిగిందో అని తన ఫ్రెండ్కి పూసగుచ్చినట్లు మొత్తం కూడా చెప్పేస్తుంది. అలా చెప్పడంతో ఒకేసారి వల్లి అయితే షాక్ అయిపోతాం. అంటే ధీరజ్ ప్రేమ ప్రేమించుకోలేదు, కానీ వీళ్ళిద్దరి పెళ్ళికి కారణం అత్తయ్య గారనమాట. అత్తయ్య గారే వీళ్ళిద్దరికీ దగ్గరుండి పెళ్లి చేశారా? అబ్బో అబ్బో, ఇప్పుడు నా మోసం బయటపడకముందే ఇప్పుడు ఈ ప్రేమ పెళ్లి విషయం బయటపడింది కాబట్టి ఇంట్లో పెద్ద రచ్చ చేయొచ్చు అని గుడికి వెళ్లకుండానే వల్లి అయితే డైరెక్ట్గా మిల్లు దగ్గరికే వెళ్తుంది. ఇక మిల్లు దగ్గరికి వలి రావడం చూసిన వల్లిని రావడం చూసిన రామరాజు వల్లిని అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా వల్లి, ఏంటి ఇటొచ్చావు అని అడుగుతూ ఉంటే, మావయ్య గారండి మోసం జరిగిపోతుంది మన ఇంట్లో అని అంటూ ఉంటుంది వల్లి అయితే. మోసం జరిగిపోవడం ఏంటి, అసలు ఏమైందమ్మా వల్లి అని అనగానే, ఏమవుతుంది ఏంటి మావయ్య గారు, అసలు ధీరజ్ ప్రేమ ఇద్దరూ ప్రేమించుకోలేదట. ప్రేమ కళ్యాణ్ అనే అతన్ని ప్రేమించింది. తర్వాత అతను మోసం చేస్తే ధీరజ్ చేత అత్తయ్య గారే ప్రేమ మెడలో తాళి కట్టించారు అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది వల్లి అయితే. ఇదే ఇదంతా కూడా ప్రేమ తన ఫ్రెండ్తో చెప్పేటప్పుడు నేను విన్నాను మావయ్య గారు, మిమ్మల్ని వీళ్ళు ఎంత మోసం చేశారో చూడండి అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక సాగర్ అయితే మొత్తం కూడా వినేస్తాడు. వినేసి వెంటనే నర్మదకి ఫోన్ చేస్తాడు. నర్మద, అసలు ఏం జరుగుతుంది నర్మద అని అడుగుతూ ఉంటాడు సాగర్ అయితే. ఏంటి సాగర్ ఫోన్ చేశావు, ఏం జరుగుతుందంటావేంటి, కోపంగా ఏమైంది అని అడుగుతూ ఉంటే, ధీరజ్ ప్రేమ ఇద్దరూ ప్రేమించుకోలేదా అని అడుగుతూ ఉంటాడు సాగర్. అప్పుడే ఇక సాగర్ అన్న మాటకి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది నర్మద. ఈ అనుమానం మీకెలా వచ్చింది అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అంటూ ఉంటాడు సాగర్ అయితే, వల్లి వచ్చి ఇప్పుడు మా నాన్నకి మొత్తం చెప్తుంది, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడానికి కారణం ఎవరో కాదో మీ అమ్మే అని మా అమ్మే అని చెప్తుంది అని అంటూ ఉంటాడు సాగర్. అప్పుడే అది విని నర్మద అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అవునండి, అదంతా కూడా నిజమే, ఇంటికి రండి చెప్తాను అని అంటూ ఉంటుంది నర్మద. ఫోను పెట్టేస్తుంది. ఆ మావయ్య గారికి వల్లి అక్క ద్వారానే నిజం తెలిసిపోయిందనమాట.
వల్లి అక్క చెప్తారా నీ సంగతి అని అంటూ నర్మద అయితే వెంటనే వేదవతి దగ్గరికి వెళ్తుంది. వేదవతి దగ్గరికి వెళ్ళి అంతా కూడా వేదవతికి చెప్పడంతో ఒక్కసారే వేదవతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు రామరాజు వచ్చి ఎలాంటి శిక్ష వేస్తాడని చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో ప్రేమ అయితే వస్తుంది. ప్రేమ, ఈరోజు నీ పెళ్లి గురించి ఎవరికైనా చెప్పావా అని నర్మద అయితే అడుగుతూ ఉంటుంది. అవునక్క, ఉదయం నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు నా ఫ్రెండ్ అమెరికా నుంచి వచ్చింది, తను అడిగితే చెప్పాను. ఏమైందక్క అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. ఏమయ్యేదేంటి ప్రేమ, ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఆ వల్లి మావయ్య గారికి నువ్వు నీ ఫ్రెండు మాట్లాడుకునే మాటలన్నీ కూడా వినేసి మావయ్య గారికి చెప్పడానికి వెళ్ళింది, చెప్పేసే ఉంటుంది. సాగర్ నాకు ఫోన్ చేశాడు. ఇప్పుడు మావయ్య గారు ఇంటికైతే ఆవేశం మీద ఆగమేఘాల మీద వస్తారు. అప్పుడే ఇక ప్రేమ అయితే ఇప్పుడు ఏం చేద్దాం అత్తా అని అడుగుతూ ఉంటుంది వేదవతిని. చేసేదేమీ లేదు, అయినా మనం ఏమన్నా తప్పు చేశామా? నేను ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టాను, నేను ఏం చేసినా తప్పు కాదు అది అని అంటూ ఉంటుంది వేదవతి. వేదవతి అని గట్టిగా అరుస్తాడు అక్కడికి వచ్చి రామరాజు అయితే. అప్పుడు ఇక అందరూ కూడా హాల్లోనే ఉంటారు. అప్పుడు ఇక అడుగుతూ ఉంటాడు రామరాజు వేదవతిని, ధీరజ్ ప్రేమల పెళ్ళి నువ్వే కదా చేసింది, ఎందుకు చేశావు? ఇన్నేళ్ల మన ప్రేమ బంధంలో ఏ రోజు కూడా ఒకరికొకరు ఇన్ని పెద్ద అబద్ధాలు చెప్పుకోలేదు. ఏదో సరదాగి అబద్ధాలు ఆడుకున్నాం కానీ మరి ఇంత దారుణంగా ఎప్పుడూ చెయ్యలేదు, చెప్పు అని అడుగుతూ ఉంటాడు వేదవతిని రామరాజు అయితే. అప్పుడే ఇక వేదవతి అయితే కాస్త కోపాన్ని తగ్గించుకొని నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక వల్లి అయితే, ఏంటండి అత్తయ్య గారండి, మామయ్య గారికి ఇచ్చే మర్యాద మీరు ఇదేనా అండి అని అంటూ వల్లి అయితే చెప్తూ ఉంటుంది. కనీసం మావయ్య గారితో ఒక్క మాట కూడా చెప్పకుండా మీరు ఇలా చేస్తారని అస్సలు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనగానే అప్పుడే ఇక వేదవతి అయితే నర్మద వేదవతి ఇద్దరూ కూడా అసలు నీకు ఎవరు చెప్పారో మావయ్య గారికి విషయం చెప్పమని అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక వల్లి అయితే, చూసారా మావయ్య గారు, మీకు నిజం తెలిసిపోయిందని ఇప్పుడు ఎలా తప్పించుకోవాలో తెలియక వీళ్ళిద్దరూ ఎలా అడుగుతున్నారో అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక వల్లి మాటలకి వేదవతికి చాలా కోపం వస్తుంది. తర్వాత వల్లి అయితే, ఇప్పటి వరకు కూడా అత్తయ్య గారు మీ మాట వింటారని మీకు గౌరవిస్తారని మీరు అనుకుంటున్నారు, కానీ అత్తయ్య గారికి కొడుకులు భర్త కన్నా ఇదిగో ఈ కోడలే ఎక్కువైపోయింది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి అన్న మాటలకి అప్పుడే వేదవతి కోపాన్ని ఆపుకొని ఆపుకొని ఇక వల్లి తగ్గించే లేదు అని కనిపించడంతో వల్లి చంప పగలగొడుతుంది నర్మదా. ఇక వల్లి చంప పగలగొట్టి అంటూ ఉంటుంది, అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు చెప్పు, ఏమనుకుంటున్నావు? మా అందరినీ ఆయన కోపగించి తిడుతూ ఉంటే సంతోషపడాలనుకుంటున్నావా? పోన్లే ఇంకా నేర్చుకుంటావో ఆలోచిస్తావో అని ఇన్ని రోజులు నీ గురించి వెయిట్ చేశాను. కానీ నువ్వు మాత్రం ఎప్పుడు లాగానే ఉన్నావు. నీలో ఇప్పుడు ఇప్పుడు వరకు కూడా ఏమీ కూడా గ్రేట్ లేదు అని అంటూ ఉంటుంది. వల్లీకి షాక్ ఇస్తుంది వేదవతి అయితే. అప్పుడే ఇక నర్మద అయితే చెప్తూ ఉంటుంది, మావయ్య గారు ఆ రోజు ఏం జరిగిందో నేను చెప్తాను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అని అంటూ మొత్తం కూడా నిజాన్ని బయట పెడుతుంది నర్మద. అప్పుడే అది విని, చెప్పండి ఇప్పటికైనా మీరు నోరు విప్పి మాట్లాడండి. చూశారు కదా ఆ రోజు ఒక ఆడపిల్ల జీవితం వ్యభిచారి అంటూ పోలీస్ స్టేషన్లో ఉండడం కన్నా నా కొడుకు పెళ్లి చేసుకోవడమే నయ్యమని అనిపించింది. ఆ స్థానంలో మా మేనకోడలే కాదు ఏ ఆడపిల్ల ఉన్నా సరే నేను అలాగే రియాక్ట్ అవుతాను అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడు ఇక వేదవతి మాటలకి చెప్తూ ఉంటాడు రామరాజు, ఈ విషయం గనక భద్రావతికి సేనాపతికి తెలిస్తే వాళ్ళు ఊరుకుంటారనుకుంటున్నావా బుజ్జమ్మ అని అంటూ ఉంటే, ఏది ఏమైనా సరే నేను మాత్రం ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడానని నాకైతే సాటిస్ఫాక్షన్ ఉందండి అని చెప్తూ ఉంటుంది వేదవతి. అప్పుడు ఇక నర్మద అయితే అంటూ ఉంటుంది, ఒకప్పుడు ధీరజ్ మీద ప్రేమకి ప్రేమ లేకపోవచ్చు మావయ్య, కానీ ఇప్పుడు ధీరజ్ అంటే ఎంత ఇష్టమో తనకి, తనకి ధీరజ్ అంటే ప్రాణం అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అలాగే ధీరజ్ కూడా తనని భార్యగా ఒప్పుకున్నాడు. వీళ్ళిద్దరు ఇప్పుడు బాగానే ఉన్నారు. చూడు వల్లి అక్క, ప్రేమ తన ప్రేమ గురించి చెప్పిందంతా విన్నావు. ఒక అమ్మాయికి అన్యాయం జరగకుండా ధీరజ్ చేసిన మంచి పని నీకు మావయ్య గారికి చాడీలు చెప్పేందుకు కాలక్షేపం అయ్యేందుకులా కనిపించింది. రోజు లెగిసి అన్ని పూజలు చేస్తావు, పునస్కారాలు చేస్తావు, ఎదుటి వారిని ఏడిపించి తిట్టిపించి ఏం ఆనందాన్ని పొందుతావు అని అంటూ నర్మదా అయితే వల్లితో అంటూ ఉంటుంది. అయినా నీ అంత మోసం చేయలేదు కదా ఏమీ ప్రేమ, నువ్వంటే మీ నాన్న ఇడ్లీలు టిఫిన్ అమ్ముకుంటూ మిమ్మల్ని పెంచాడు. పెళ్లి ఖర్చులకి బావగారి చేత సేటు దగ్గర పది లక్షలు అప్పు చేయించి ఆ డబ్బులు ఇవ్వకుండా బావగారికి టార్చర్ చూపిస్తున్నారు. మీరు మీరు నిజమైన మనుషులా అని అడుగుతూ ఉంటుంది నర్మద. ఆ మాట విని రామరాజు వేదవతి షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటాడు నర్మద. తో రామరాజు అయితే, ఆ రోజు నేను చెప్పిందంతా కూడా నిజమే మావయ్య గారు. ఈ వల్లి వాళ్ళు కోటీశ్వర్లు కాదు, వాళ్ళ నాన్న ఇడ్లీ దోశ వడై అంటూ అమ్ముకుంటూ ఉంటాడు రోడ్డు పక్కన కూర్చొని అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. అలాగే వీళ్ళ నాన్న వేసుకు వచ్చే సూట్లు కోట్లు అన్నీ కూడా సినిమా వాళ్ళకి అద్దెకిస్తారు కదా, వాళ్ళ దగ్గర నుంచి అద్దెకి తీసుకొచ్చుకుంటారు. మీరు అతను వస్తే గమనించండి, వాళ్ళ కోట్ల మీద లోగో బొమ్మలు కూడా ఉంటాయి అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు రామరాజు. అప్పుడే రామరాజు వల్లితో చెప్తూ ఉంటాడు, మీ అమ్మ మీ నాన్న వచ్చేంతవరకు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ వల్లికి షాక్ ఇస్తాడు రామరాజు అయితే. వెళ్ళి మీ అమ్మని నాన్నని తీసుకురా అని అనంగానే అప్పుడే చందు అయితే వస్తాడు. చూసావు బా, వీళ్ళందరూ కలిసి నన్ను ఎలా బయటికి పొమ్మంటున్నారో అని అంటూ ఉంటే అప్పుడే ఇక చెప్తూ ఉంటాడు రామరాజు. తను చేసిన మోసం అంతా కూడా బయట పెడతాడు. అది విని ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు చందు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ప్రేమ ధీరజులు ప్రేమ గురించి చెప్పాలని అనుకున్న వల్లికి అయితే తన విషయాలన్నీ కూడా బయట పెట్టడంతో షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.